కాపుల్లో చెరగని mudragada, ఏళ్లుగా కాపు ఉద్యమాన్ని మోస్తున్న యోధుడు, వారసత్వ ఆస్తి వందల ఎకరాలు కులం కోసం కరిగించిన త్యాగశీలి, విలువలకు ప్రాణమిచ్చే తత్వం, వైఎస్ఆర్సీపీలో కాపులకు ప్రయోజనాలు. తెలుగుదేశం పార్టీలో ఉంటూ మంత్రి పదవికి రాజీనామా చేశారు. స్వప్రయోజనాలు పక్కన పెట్టి కాపు ఉద్యమం కోసం పదవులు త్యాగం చేశారు. కాపు ఉద్యమ సమయంలో చంద్రబాబు కావాలనే mudragada ఆయన కుటుంబ సభ్యులను పోలీసులతో అరెస్ట్ చేయించి తీవ్రంగా అవమానించారు. దీంతో కాపుల్లో చంద్రబాబు పట్ల తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. తరువాత mudragada జనసేన పార్టీలో చేరుతారని వార్తలొచ్చాయి. అయితే కుల రాజకీయాల నేపథ్యంలో పొత్తులో ఉన్న చంద్రబాబు mudragada చేరకుండా అడ్డుకున్నారని, దీనికి నాదెండ్ల మనోహర్ సహకరించారనేది నగ్న సత్యం. అయితే తాడేపల్లిగూడెం సభలో పవన్ కళ్యాణ్ కాపు ఉద్యమ సారథుడైన mudragada padmanabham, చేగొండి హరిరామ జోగయ్యలను పరోక్షంగా కామెంట్ చేయడంపై కాపుల్లో తీవ్ర నిరసన వ్యక్తమైంది. కాపులకు అండదండగా ఉంటున్న వైసీపీలో చేరడంతో కొంత బలం చేకూరనుంది. ఉభయ గోదావరి జిల్లాల్లో సంఖ్యాబలంగా కాపులు అధికంగా ఉన్నారు. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగు స్థానాల్లో కాపుల ప్రాబల్యం ఎక్కువగా ఉంది. పద్మనాభం చేరికతో పార్టీకి బలం పెరగనుంది. ఆది నుండి సీఎం వైఎస్ జగన్ కాపులకు వెన్నుదన్నుగా ఉంటూ వస్తున్నారు. పాదయాత్ర సమయంలోనే కాపులకు రిజర్వేషన్ ఇవ్వడం సాంకేతికంగా సాధ్యం కాదని తేల్చి చెప్పారు. కానీ చంద్రబాబు రిజర్వేషన్ సాధ్యం కాదని తెలిసినా ఇస్తానని మోసం చేశారు. అలాగే కాపు నేస్తం అందించి కాపు సామాజిక వర్గంలో ఆర్థికంగా వెనుకబడిన వారికి చేయూతనిచ్చారు. అలాగే దాదాపు రెండు ఎంపీ స్థానాలు, పంతొమ్మిది ఎమ్మెల్యే స్థానాలను కాపు అభ్యర్థులకు కేటాయించారు. కాపు నేస్తంతో ఎంతోమంది మహిళలకు సైతం ఆర్థికంగా ఊరటగా నిలిచారు. చంద్రబాబు కుట్రలు వీళ్లు పసిగడతారని జోగయ్యను, పద్మనాభం లాంటి వారిని జనసేనలోకి రాకుండా చంద్రబాబు, మనోహర్ అడ్డుకున్నారు. అయితే ఇప్పుడు పద్మనాభం వైసీపీలో చేరికతో కాపుల ఓట్ల జనసేన వైపు మళ్లకుండా కాకుండా mudragada అడ్డుకునే అవకాశం ఉంది.